హాయ్ హలో నమస్తే, welcome to my channel Lalitha from lalithas talks. Jabardasth program మనకందరికీ ఎంత ఆ నవ్వులు తెప్పిస్తుందో తెలిసిన విషయమే. ఇక్కడ మనతో పాటు అయితే jabardhasth venky గారు ఉన్నారు. ఎంతో అందంగా ముస్తాబ్ అయిపోయారు, లేడీస్ కుళ్ళుకునేలాగా మరి ముస్తాబ్ అయ్యారు. సో ఈ అందానికి రహస్యం ఏమిటో మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ వెంకీ గారు, how are you?
I'm fine. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకంటే మీరు చాలా బాగున్నారు. మీ అందానికి రహస్యం ఏంటి?
రహస్యం ఏం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనసులో ఏమి పెట్టుకోను అనమాట. లైక్ ఏంటంటే ఏ టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్ అవన్నీ పెట్టుకొని ఫ్రీగా ఉంటాను కాబట్టి అదే నా సీక్రెట్. సో అంతకు మించి ఏమి లేదు.
ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలకి సైడ్ కొడుతుంటారు. సో మీకు అలా ఎంతమంది సైడ్ కొట్టారు?
బేసిక్ గా సైట్ కొడతారు అంటే ఆ ఛాన్స్ ఇస్తే కొడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ ఛాన్స్ ఇవ్వను అనమాట. లైక్ ఎందుకంటే ఇందాక మీకు అదే చెప్పా, ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోనని. సో అలాంటి టెన్షన్స్ పెట్టుకుంటే మన వర్క్ మీద మనం ఇంట్రెస్ట్ పెట్టలేము. సో అందుకని నేను పట్టించుకోను బేసిక్ గా.
ఓకే, సో ఇప్పుడు మీరు రోజుకి ఆ, ఎన్ని డ్రెస్సెస్ చేంజ్ చేస్తారు, ఎంత మేకప్ చేంజ్ చేస్తారు, మీ మేకప్ రహస్యం చెప్తారా?
మేకప్ అంటే ఏం లేదు, వన్స్ మేకప్ వేసుకున్న పడితే ఈవినింగ్ వరకు అదే మెయింటెనెన్స్ చేస్తాను. డ్రెస్సెస్ అంటే స్కిన్ బట్టి, లేకపోతే మనం చేసే క్యారెక్టర్ బట్టి కాస్ట్యూమ్, హెయిర్ స్టైల్ చేంజ్ చేస్తాను. మేకప్ అయితే చేంజ్ చేయను. విత్ ఇన్ వన్స్ ఫేస్ మీద మేకప్ పెడితే అదే ఈవినింగ్ వరకు మెయింటెనెన్స్ చేస్తాను.
సో ఇప్పుడు jabardhasth program all over Telugu రాష్ట్రాలు రెండు చూస్తూనే ఉన్నారు. సో మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ ఆడియన్స్ నుంచి ఎలా ఫేస్ చేస్తున్నారు?
ఆడియన్స్ నుంచి ఎలా ఫేస్ చేస్తున్నారు అంటే బేసిక్ హ్యాపీనెస్ రిసీవ్ ఉంటది. లైక్ వాళ్ళు మనం చూసినప్పుడు వాళ్ళ ఎక్సైట్మెంట్, వాళ్ళ ఫేస్ లో సైన్, చాలా హ్యాపీ మూమెంట్ అవి చూస్తా, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా. అంటే నన్ను కూడా ఇంత ఆదరించే జనాలు ఉన్నారా, ఇంతమంది ప్రేమించే వాళ్ళు ఉన్నారా అనే ఒక హ్యాపీనెస్. ఏం చెప్తారు, కొన్ని కోట్లు ఇచ్చిన దక్కని ఆనందం అది బేసిక్ గా. సో అది నాకు ఫుల్ గా ఉంటది.
ఇప్పుడు మీరు చాలా కష్టపడిపోతుంటారు షూట్ విషయంలో కావచ్చు, అలాగే బయట పనులు కావచ్చు. సో మీరు ఎలా టైం మేనేజ్ చేస్తారు?
బేసిక్ టైమింగ్ అంటే ఎర్లీ, యాక్చువల్లీ ఏ షూట్ అయినా ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి మనకు లొకేషన్ లో అటెండ్ అవ్వాలి. సో మళ్ళీ షూట్ అయిపోయిన తర్వాత వచ్చిన వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ అటెండ్ అవ్వాల్సింది అది కదా మన వృత్తి, అదైనప్పుడు తప్పదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి సమ్ టైమ్స్.
సో ఒక సీక్రెట్ క్వశ్చన్ అడుగుతా నేను, మీకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా? అసలు బాయ్ ఫ్రెండ్ అనాలి కానీ నేను గర్ల్ ఫ్రెండ్ అంటున్నాను.
లేదు లేదు లేదు, మీరు అడిగింది right, not wrong. Girl friend అంటే అలాంటిది ఏం లేదు. బేసిక్ గా నేను వర్క్ ఇంపార్టెన్స్ ఇస్తాను, నా గోల్ కి ఇంపార్టెన్స్ ఇస్తాను. నేను నా గోల్ ని, నా వర్క్ ని లవ్ చేస్తాను, వేరే ఎవరిని లవ్ చేయను. అండ్ ఈ జన్మకు మమ్మీ డాడీని లవ్ చేస్తున్నా. ఆఫ్టర్ నేను నేను అనుకున్న గోల్ రీచ్ అయిన తర్వాత అప్పుడు లవ్ మీద ఇంట్రెస్ట్ పెడతాను.
Thank you very much, నాకు ఇంత టైం కేటాయించారు. మీరు ఇలాగే అందంగా ముస్తాబవ్వాలి. మా లేడీస్ అందరికీ ఫుల్ రావాలి.
Thank you, thank you. అలా ఏం లేదు, మీరు కూడా అందంగానే ఉన్నారు also. Thank you.
Thank you very much.
So guys, lalithas talks YouTube channel subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నన్ను ఎలా అయితే ఆదరిస్తున్నారో తనని కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా మర్చిపోకుండా LalithaTalks సబ్స్క్రైబ్ చేయండి. Okay okay all the best.
Thank you.
LalithaTalks subscribe members కి అండ్ అలాగే నా ఫ్యాన్స్ కి, నా సబ్స్క్రైబ్ అందరికీ happy Vinayaka Chavithi.
Thank you very much. So ఇంత అందమైన ఆ వెంకీ గారిని మనమైతే ఇలాగే బ్లెస్సింగ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏ ఏ అచీవ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ అచీవ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much.
Thank you. Okay, bye.